తొలి తెలుగు నాటకం మంజరి మధుకరీయం కర్త ఎవరు? ఇక్కడ తొలి నాటకమైనటువంటి మంజరి మధుకరీయం యొక్క కర్త ఎవరు అంటే రాసినటువంటి కవి ఎవరు అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూద్దాం. శ్రీ కోరాడ రామచంద్ర శాస్త్రి, శ్రీ వావిలాల వాసుదేవ శాస్త్రి, ధర్మవరం రామకృష్ణమాచార్యులు, షేక్స్పియర్. ఆప్షన్ 1 కరెక్ట్ అండి. శ్రీ కోరాడ రామచంద్ర శాస్త్రి గారు మంజరి మధుకరీయం అనేటటువంటి నాటకాన్ని రాశారు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని జతపరచండి అని అడగడం జరిగింది. ఒక సైడు కవులు ఇచ్చాడు, ఇంకో సైడు నాటకాలు ఇవ్వడం జరిగింది. కవులేమో ముత్తరాజు సుబ్బారావు, తాండ్ర సుబ్రహ్మణ్యం, రామకృష్ణమాచార్యులు, వావిలాల వాసుదేవ శాస్త్రి. నాటకాలు చిత్రనలీయం, సీజర్ చరిత్ర, రామాంజనేయ యుద్ధం, శ్రీకృష్ణ తులాభారం. ముత్తరాజు సుబ్బారావు గారిదేమో శ్రీకృష్ణ తులాభారం అండి. తాండ్ర సుబ్రహ్మణ్యం గారిదేమో రామాంజనేయ యుద్ధం నాటకం, శ్రీ రామకృష్ణమాచార్యులదేమో చిత్రనలీయం, వావిలాల వాసుదేవ శాస్త్రి గారిదేమో సీజర్ చరిత్రం.